మేషరాశి జాతకము మే నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ శ్రీ క్రోధినామ సంవత్సరము. మే నెల మొత్తంలో ఎలా ఉంటుంది? మీ గ్రహచారము అనుకూ అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలత ఉంటుంది. ప్రయత్ కొత్త ప్రయత్నాలు వ్యాపారం సంబంధించినవి కూడా అను అనుకూల ఫలితాలే లభిస్తాయి. నెల మొదట్లో మీ ఇష్టమైన మిత్రులు కలయిక వలన సంతోషంగా ఉంటారు. మీరు ఆర్థిక పరంగా ఎట్టి చింత మీకు ఉండదు. ఆర్థిక అంటే డబ్బు సమస్య కానీ ఎటువంటి ఇబ్బందులు మీకు ఈ నెలలో కలగవు. మీరు ఈ నెలలో కొంచెం అవన అవమానం పడే మీకు నచ్చని వాళ్ళు మీ మీద ఏదో ఒక అపనిందలు వేయడానికి ప్రయత్నిస్తారు. దానివల్ల మీ పరువు ప్రతిష్టల మీద కొంచెము బాలేదు. మీరు దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని కావాలనేసి మిమ్మల్ని మీ పరువు ప్రతిష్ట తీసేయాలని చూస్తుంటారు. వాళ్ళ వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈ నెలలో మీకు అనుకున్నది అనుకున్నట్టు అన్ని విధాల మంచి సౌకర్యాలు ఉంటాయి. కానీ ఒక్క పరువు పైననే మీకు కొంచెం దెబ్బ పడే ప్రమాదం ఉంది. అదొక్కటి చూసుకోండి. మిమ్మల్ని కావాలని మీ పైన నిందలు మోపాలని చూస్తారు. అటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మే మే ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ జాతకం మీది మేషరాశి వాళ్ళకు మొత్తం జాతకం మీకు కావాలంటే నా కింద కామెంట్ బాక్స్లో మీది జాతకం ఇస్తాను. మొత్తము సంవత్సరం మొత్తము శ్రీ క్రోధినామ సంవత్సరం మొత్తం జాతకం ఉంటుంది. మీరు అందులో చూసుకొని మీకు ఏవి మంచి ఏది అనేది తెలుసుకోండి. మీరు శివ ఆరాధన చెయ్యండి. అలాగే శివ సమ మంగళవారం పాటించండి. అలాగే ప్రతి సోమవారము శివాభిషేకము లేదంటే శ్రీశైల దర్శనము ఇలా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.